Hi friends, welcome to my channel. This is sivakoti skrao. ఈరోజు ఈ వీడియోలో అప్పుల ఊబిలోంచి మనం బయటపడటం ఎలా అది తెలుసుకునే దానికన్నా ముందు మీరందరూ కూడా నా ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటిని బాగా ఆదరిస్తున్నారు. దానికి కానీ మీకు చాలా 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 thanks అండి. అదేవిధంగా ప్రతి వీడియో కూడా చాలా వాల్యుబుల్గా ఉంటుంది మన ఛానల్ నుంచి వచ్చే వీడియో. అలాంటి వీడియోస్ని లైక్ చేయండి, ఇలాంటి ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. అప్పుల ఊబిలో నుంచి బయటపడటం ఎలా? అప్పులు అనేవి అప్పులు లేని మానవుడు అంటూ భూమి మీద ఎవరు ఉండరు. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి వడ్డు కాసులు వాడు అంటారు, ఆయనకే బోళ్ళంత అప్పులు ఉన్నాయి. ఆయన ఇప్పటికీ ఆ ఉన్న అప్పులకి వడ్డీలే కడుతున్నాడని చెప్తూ ఉంటారు పెద్దోళ్ళు. అట్లాగే మనం కూడా మనకున్న అప్పులు కూడా పెద్ద పెద్ద అప్పులేం కాదు. అయితే అప్పుల గురించి మనం ఆలోచించడం వల్ల ఎక్కువ ఏం జరుగుతుందంటే అప్పులు అనేవి ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి మన అప్పులు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక ఫారెస్ట్లో వెళ్తున్నాం, మనం ఒక్కళ్ళమే వెళ్తున్నాం. ఆ వెళ్తున్నప్పుడు ఆ ఫారెస్ట్లో ఒక ఊబి ఉంది. అంటే చిన్నప్పుడు మన సినిమాలో చూసుంటారు, ఇప్పుడు జనరేషన్ వాళ్ళు తెలియదు కానీ ఇంతకుముందు మన 90s 80sలో వచ్చిన మూవీస్లో చూస్తే అప్పుడప్పుడు ఎక్కడో చోటన ఒక మనిషి ఊబిలో పడిపోతారు. ఊబిలో పడిపోయినప్పుడు వాళ్ళు స్లోగా డిప్ అవుతూ ఉంటారు అది ఊబిలోకి. అంటే మోకాళ్ళ దాకా ముందు డిప్ అవుతాడు, అటు ఇటు ఎత్తుక్కుంటాడు, ఎవరు దొరకరు, ఎందుకంటే అడవి కదా. అట్లాగే నడుము దాకా మళ్ళీ డిప్ అవుతాడు, నడుము దాకా డిప్ అయినాడు తర్వాత పీకలోతు డిప్ అవుతాడు. అంటే ఈ ఎగ్జాంపుల్ నేను ఎందుకు తీసుకున్నానంటే మనం కూడా మన లైఫ్ కూడా సిమిలర్గా అట్లాగే ఉంటుంది. అప్పులు చేస్తూ ఉన్నవాడి పరిస్థితి అంటే అప్పుల గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల, అంటే మనం దేని మీద ఫోకస్ పెడితే అది మనకి ఎక్కువ అవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఏదైనా ఒక పన్ను ఊడిపోయింది అనుకోండి, ఆ పన్ను ఊడిపోయినప్పుడు మన నాలుకెళ్ళి అక్కడే కెలుకుతూ ఉంటుంది, నీకు ఒక పన్ను లేదని, నీకు ఇంకా 31 పన్ను ఉందని చెప్పేసి అది మర్చిపోతాం. కాబట్టి my dear friends, మనకు ఆ అప్పుల గురించి మనం ఎక్కువ ఆలోచించడం వల్ల అప్పులు అనేది పెరుగుతూ ఉంటాయి. అప్పులు నువ్వు ఆ ఊబిలో ఎలా అయితే దిగిపోయావో అట్లాగే నీ చుట్టూ కూడా నువ్వు ఏది చూసినా కూడా నీకు అన్ని అప్పులే కనిపిస్తాయి. అలాంటి జీవితం ఎలా ఉంటుందంటే మనిషికి దానంత నరకయాతన ఇంకోటి ఉండదు అనమాట. అదొకటి కాకుండా ఇలా అప్పులు చేసిన వాళ్ళు ఎక్కువ సార్లు వాటిని గుర్తు చేసుకుంటూ ఉంటారు. మనకి ఎంత అప్పు ఉంది, మన అప్పులు ఎప్పుడు తీరుతాయి, మన అప్పులు ఎప్పుడు తీరుతాయి అని చెప్పేసి ఇంట్లో వైఫ్ దగ్గర చెప్తారు, వర్క్ ప్లేస్లో వాళ్ళ కొలీగ్తో చెప్తూ ఉంటారు. ఎప్పుడైనా ఒకటి విషయం అయితే గుర్తుపెట్టుకోండి, మీ అప్పులు ఎప్పుడు కూడా మీరే కట్టాలి, ఎవరూ కట్టరు. అందుకని మనం మన అప్పుల గురించి, మన పర్సనల్ విషయాల గురించి మన వర్క్ ప్లేస్లో ఉన్న ఎంప్లాయీస్తో అంటే మన కొలీగ్స్తో మనం చెప్పడం వల్ల వాళ్ళు వెళ్ళి మన గురించి వేరే వాళ్ళకి చెప్తారు. వాడు వచ్చి నా బుర్ర తింటాడు, వాడికి ఎన్ని అప్పులే, ఎప్పుడు వాడు గోల గోల చేస్తాడని చెప్పేసి చెప్తారు. నీ దగ్గర అయితే అనకపోవచ్చు కానీ. కాబట్టి అతను క్లియర్ చేయడు నీ అప్పులేమి, కానీ నువ్వు అతనికి చెప్పడం వల్ల ఉపయోగం అయితే జీరో. నీకేదో మనశ్శాంతి అయితే వచ్చిందేమో అనుకోవచ్చు, కానీ ఇవాళ నేను ఆడితో చెప్పాను, నా బాధ అంతా కొద్దిగా దిగమింగుకున్నాను, నా బాధ తగ్గిపోయింది అయితే నువ్వు అనుకుంటే అనుకోవచ్చు, కానీ అతను వెళ్ళి ఇంకో నలుగురు చెప్తాడు.
కాబట్టి నీ అప్పు ఎవరు క్లియర్ చేయరు. ఒకవేళ క్లియర్ చేస్తారా ఇల్లు నాకు, నీకు నీ అత్తమామలు క్లియర్ చేస్తారు, లేదా నీ బావమరుదులు క్లియర్ చేస్తారని నీకు ఎవరన్నా అనిపిస్తే వాళ్ళకి చెప్పండి, అంతే తప్ప నాకు తెలిసి అట్లా క్లియర్ చేసేవాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు. ఎవరు చేసినప్పుడు ఆడే కట్టుకోవాలి. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన పర్సనల్ విషయాలు అనేది పక్కింటి వాళ్ళతోనో లేకపోతే మన కొలీగ్స్తోనో వాళ్ళతో వీళ్ళతో చెప్పి మనం చులకన అవ్వకూడదు. అలా చులకన అయిపోయిన వాడి జీవితం అనేది ఇంకా చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే నువ్వు మహా అయితే ఒకసారి అతనికి చెప్పి వదిలేసావు, నీకు అతనికి ఎప్పుడైనా వచ్చిన ఇష్యూ వస్తే అప్పుడు అతను ఇలాంటివన్నీ మాట్లాడతాడు. అప్పుడు నీకు ఇంకా బాధ అనిపిస్తుంది. ఎందుకు చెప్పాను రా వీడితో చెప్పాను, ఎందుకురా చెప్ప చెప్ప వీడితోనే చెప్పానే అనిపిస్తుంది అనమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా మనకి మన కొలీగ్స్తోనో ఎవరితో కూడా మనం అటు చెప్పకూడదు. మన అప్పులు అనేది మనం క్లియర్ అవ్వాలంటే వాటి గురించి ఫోకస్ అనేది చాలా తగ్గిపోవాలి. నువ్వు తిన్నా తినకపోయినా నీకు మంత్ ఎండ్కి ఈఎంఐ కట్టాల్సిన అమౌంట్ని నీ శాలరీలోంచి తీసి పక్కన పెడతావు, అది కన్ఫర్మ్ కదా. ఇప్పుడు వేరే వాళ్ళని ఎవరిని అడగవు, నువ్వు తిన్నా తినకపోయినా నీకు వచ్చే శాలరీలో ఈఎంఐకి అయితే తీసి పక్కన పెడతావు. అది ఒక 5 ఇయర్స్లో కంప్లీట్ అయిపోయి ఈఎంఐ ఉంటే ఆ ఈఎంఐ 5 ఇయర్స్లో కంప్లీట్ అయిపోయే లోపు నువ్వు మళ్ళీ కొత్త ఈఎంఐ చేయకూడదు. అలా ఎప్పుడైతే 2.5 ఇయర్స్ అయిపోయింది అంటే నాకు మళ్ళీ నేను లోన్ తీసుకోవచ్చు అంటే ఆల్రెడీ ఒక 5 lakhs తీసుకుని ఉంటే ఒక 3 lakhs clear అయిపోయి ఉంటే మళ్ళీ 3 lakhs తీసుకుని మళ్ళీ దాన్ని 5 lakhs చేయడం. అంటే ఈ టెన్యూర్ని ఆల్రెడీ 2 ఇయర్సే ఉంది, ఇంకా దాన్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేసి ఒక 5 ఇయర్స్ చేసేయడం. అప్పుల ఊబిలో నుంచి అప్పుల ఊబిలో కూరుకుపోవడం అంటే ఇదే. నువ్వు అలా నీకు అవసరం ఉన్నా లేకపోయినా నీకు అది తగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు ఎలాగ ఇంత కడుతున్నాను అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ అమౌంట్లు అలా అప్పులు చేయడం వల్ల మనిషికి అప్పులు అనేవి ఎండ్ ఆఫ్ the day వరకు కూడా క్లియర్ అవ్వవు. నీకు అప్పులు క్లియర్ అయిపోవాలంటే నాకు అప్పు ఉంది అప్పు ఉంది అనే మాటను మర్చిపో. మర్చిపోయి నువ్వు ఎలాగో ఇవి కడతావు, వాటిని పక్కన పెడతావు కాబట్టి వాటి గురించి వదిలేసి నీ టాలెంట్ తగ్గట్టుగా నీకు ఇంకేదన్నా సోర్సెస్ ఉన్నాయేమోనని చెప్పి సెర్చ్ చేసి నువ్వు మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ సెర్చ్ చేసి మనం ఈ పని కూడా చేయవచ్చు అంటే పార్ట్ టైమ్గా ఈ జాబే కాదు నేను ఈ పని కూడా చేయగలం మనం అని అలాంటివి ఏమన్నాయో ఎతికి వాటిని కనుక మీరు ఎగ్జిక్యూట్ చేస్తే మీ అప్పు అనేది 5 ఇయర్స్ ఉన్న అప్పు 3 ఇయర్స్లో కంప్లీట్ అయిపోతుంది. అయినా ఒక మిడిల్ క్లాస్ ఒక ఎంప్లాయీకో లేకపోతే ఒక మిడిల్ క్లాస్ పర్సన్కో అప్పు ఉంటే మహా ఇది ఎంత ఉంటుందండి? ఒక 5 లక్షలు ఉంటుంది, లేకపోతే ఒక 10 లక్షలు ఉంటుంది. 5-10 లక్షల రూపాయలు పెద్ద అప్ప ఈ రోజుల్లో అయితే అది పెద్ద అప్పు ఏం కాదు. దాన్ని క్లియర్ చేయడానికి మీరు మళ్ళా గుల్లాలు పడుతూ తలకిందులు అయిపోతూ అలా అంత శ్రమ పడ అవసరం లేదనేది నా వీడియో, ఈ వీడియో ఉద్దేశం కూడా. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీ అప్పుల గురించి మర్చిపోండి. మీరు ఎలాగో అప్పు కడతారు, కానీ కొత్త అప్పు చేయకుండా మీరు మిమ్మల్ని సేవ్ చేసుకోవాలి. అలాంటి చేసుకోవాలనుకుంటే మీరు అప్పుల గురించి మర్చిపోతే ఆటోమేటిక్గా మీకు వస్తున్న ఇన్కమ్ పెరిగిద్ది. నేను చెప్పినట్టుగా మీరు కనుక మీ టాలెంట్ తగ్గట్టుగా మీరు అదర్ సోర్సెస్ కూడా వెతుక్కుని ఏదైనా ఒక పార్ట్ టైంలో చేస్తే మీరు జాబ్కి వెళ్ళి సంపాదించేదానికన్నా కూడా ఈ పార్ట్ టైంలో ఎక్కువ రావచ్చు. ఎక్కువ వస్తే మీ అప్పులను త్వరగా క్లియర్ అయిపోతే మీరు హ్యాపీగా ఉండొచ్చు అనమాట. కానీ అంత అప్పులు చేసినటువంటి మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక ఎక్కువగా అప్పుల గురించే ఆలోచిస్తూ ఉంటే ఆ అప్పులు వాళ్ళని కొంప ముంచుతాయి కూడా. అవి ఏదో అవి క్లియర్ అవుతాయి, నో ప్రాబ్లం. వాటి గురించి మర్చిపోండి. అది ఎప్పుడు క్లియర్ అయిపోద్దో అప్పుడు క్లియర్ అయిపోద్ది. అది క్లియర్ అయిపోయిన తర్వాత నుంచి మళ్ళీ అప్పులు చేయటం మానేయండి. మానేసి మీకు వస్తున్న సోర్సెస్లోనే మీరు డబ్బులు దాచుకుని మీకు కావాలనుకున్నాయని కూడా అప్పుడు కొనుక్కోండి. అంతే తప్ప అవసరం ఉన్నదానికి లేని దానికి కూడా అప్పులు చేసి ఆ అప్పులు ఎలా కట్టాలని చెప్పేసి తలకిందులు అయిపోతూ మిమ్మల్ని మీరు బాధ పెట్టుకుంటూ మీ కుటుంబాన్ని బాధ పెడుతూ మీరు అలా బ్రతకొద్దు అనేది నా ఈ వీడియో ఉద్దేశం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.